అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం. ఈ చరాచరముల యందు ఈ చరాచరముల యందు నిమిడీకృతమైన పరబ్రహ్మము, ఆ పరబ్రహ్మాన్ని చింతన చేస్తూ ఆ పరబ్రహ్మాకారాన్ని శిష్యుడు ఎప్పుడు పొందుతాడో అప్పుడు గురు సేవ చేసుకున్న వాళ్ళు అవుతారు. వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అట్టి ఆ పరబ్రహ్మాకారాన్ని పొందుతూ ఆ గురువు చెప్పినట్టు ఆచరిస్తూ, దగ్గర ఉండి గురువు చెప్పినట్టు ఆచరించకపోతే గురువుకు దూరం ఉన్న వాళ్ళే అవుతారు. గురువుకు దూరం ఉండినా సరే గురువు చెప్పినట్టు ఆచరిస్తే గురు పాదముల చెంత ఉండి సేవ చేసిన వాళ్ళే అవుతారని మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారు ఉపదేశించిన దివ్య సూక్తి ఇది. అందుకోసమే మీరు గురువు దగ్గర ఉండినా గురువు చెప్పినట్టు ఆచరించకపోతే గురువుకు దూరం ఉన్న వాళ్ళు అవుతారు.